హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు గంట సింబల్ ఉంటది, అది నొక్కుర్రి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయితే ఈరోజు ముచ్చట ఏంటంటే, మన వీడియోస్ అందరూ మంచిగానే చూస్తున్నారు కానీ గా లైకులు కొడతలేరు. ఎందుకంటే మీరు లైకులు కొడితే మన వీడియో ఇంకా ముందుకు పోయి మీలాంటి వాళ్ళు ఎంతోమంది చూస్తారు. అలాగే మాకు కూడా మంచిగా అనిపించి ఇంకా మరెన్నో వీడియోస్ మీకోసం తీయాలని అనిపిస్తుంది.
అయితే ఈ video target one K likes పెట్టుకుందాం. ఈ వీడియో మీకోసం చేస్తున్నాం. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, సో విలేజ్ లో lechipote🙆అmmalakkalamuchatlu ప్లస్ లేచిపోయినాక ఇంటికి వస్తే ఎట్లుంటుందో ఆ వీడియో తీయమన్నారు. సో పార్ట్ వన్ పార్ట్ టూ వస్తుంది. ఈ పార్ట్ వన్ కి వన్ కే లైక్స్ వస్తే మేము పార్ట్ టూ తొందరగా తొందరగా రిలీజ్ చేస్తాం. సో అందరూ చూసినట్లు కాదు, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వన్ కే లైక్స్ వస్తేనే మనం పార్ట్ టూ రిలీజ్ చేస్తాం, ఓకేనా? సో ఈ రోజు వీడియోలోకి వెళ్దాం పదండి. లచ్చవ్వా, ఓ లచ్చవ్వా, ఉన్నవా లేదా ఇంట్లో? ఏ ఉన్న నర్సక్క, ఇప్పుడే బట్టలు విండి ఆరేసిన. ఏమైంది నర్సక్క మరి గింత ఆగమాగం పిలుస్తావు? అయితవాయి గాని నీకు గి ముచ్చట ఎరకైందా? ఏం ముచ్చట నర్సక్క, మరి నాకైతే ఏం ముచ్చట తెలియదు. ఏమైంది? గా కోమల బిడ్డ లేదా అనే చిన్న బిడ్డ, అది ఎవరినో పట్టుకొని పోయిందట కాదే. ఏందే చిన్న పోరంటే గా కర్రె పోరా? ఆ గదేనే లచ్చి, నాకు సాయంత్రం పూటనే కనిపించింది కదా పోరి. నీకు సాయంత్రం కనిపించింది కానీ అది పొద్దుక వీకిందట కాదే. ఓష్ నీ పాపం పాడుగాను, నిజమేనా నర్సక్క ఈ ముచ్చట మరి? అరే నిజమేనే, నేను చెప్తే నమ్మవా నువ్వు? ఏంది చిత్రం పాడుగాను, నాకు తెలియకపాయనేమే ముచ్చట పాడుగాను. తెలిస్తే పోకుండా ఆపుదువా లచ్చి, నువ్వు భలే మాట్లాడతావు. పోరి సూస్తే నల్లి లెక్కనే ఉండగాని గింత పెద్ద పని చేసిందా నర్సక్క? అవునే లచ్చి, నల్లి కుట్ట పోరి కొంపలు ముంచే. మరి ఎక్కడోరట పోరడు, ఏం కులమట అంది? ఏం కులమో మనకేమెరకనే. వాళ్ళు రెండు సంవత్సరాలు అయినట ప్రేమించుకోబట్టి ఆయన చూసి చూసి ఆయన పీకే. నాకు తెలిసి నర్సక్క అంది వేరే కులం కావచ్చే, అందుకే ఈ పోరి ఇంట్లో ఒప్పుకోరిగా అని ఆయనతో లేచిపోవచ్చు. ఓ అమ్మా, నాకు ఆకలి అయితే అన్నం ఎదురాయే. ఆగరాదురా, నీకు ఇప్పుడే ఆకలి కావాలనా? జరసేపు ఆగు చేస్తా గాని. నీ అవ్వ ముచ్చటంటే మూతులు చాపుతావు తీ నువ్వు.
పోయే లచ్చి పని అయితే చేసుకోపోయే, నాకు కూడా ఇంటికాడ పని ఉన్నది, పని చేసుకున్నాక అత్తతి తీరిగ్గా కూసుందాం. ఏ ఆగరాదు నర్సక్క, పోతూ గాని పోయినాక చేసుకోరాదా పని? సగం ముచ్చట్ని చెప్పి వదిలేసిపోతావు. అయితే గాని పోరికి అంత పని చేసిందట్నా? మరి అలా అయ్యా ఉన్నదా ఇంట్లో? నాకేమెరకనే, నాకు ఒకరు చెప్పిర్రు, నేను నీకు వచ్చి చెప్తానా. అలా అయ్యా అవ్వ ఉండకపోతే ఏడబోతారు? ఆగో గరమ అయితే అత్తాంది, దాన్ని అడుగుదాం ఆగు, దానికి అన్ని తెలుస్తాయి.
పందిర్ నాదుల్లా పొద్దుగాలనే బాగానే ముచ్చట పెడుతురు కదా నర్సక్క, ఏం ముచ్చట మరి?
ఏడ తీరిందే పోరి, ఇంకా నేను కూర బువ్వనే అండలేదు.
అయితే గాని రాత్రి ఏమో జరిగిందట కదా, మీకు ఆ ముచ్చట ఎరకైందా?
ఆ గదే ముచ్చట గురించి మేము మాట్లాడుకుంటానమే. అసలు ఏమైందట? ఆడెక్కడోడటనే మరి పోరడు, నీకేమన్నా ఎరకైందా?
ఆ పోరి లంగ పోరినే నర్సక్క, ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉండేది.
అవునే, నేను కూడా మస్తు సార్లు చూసిన. అవునే, మరి గంతసేపు ఫోను రోజు గట్ల మాట్లాడినాక తల్లికి తెలియదా అని అదే ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుందని?
దాని అవ్వ అయినా అదే, ఓ నా బిడ్డ మంచిది, మంచిగా చదువుకుంటాంది, జాబ్ కొడుతుందని.
ఇంకేంది ఇప్పుడు సూపర్ జాబ్ కొట్టింది పట్టు. నేను కూడా చూసినప్పుడల్లా ఎప్పుడు గవేందో చెవులో పెట్టుకునేది ఉండేది, ఎప్పుడు అవి చెవులు ఉండేటి, ఫోన్ చేతిలో పట్టేది, ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉండేదా పోరి. ఆ మరి తల్లి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడగకపోనా ఏంది?
ఏమోనే లచ్చక్క, వాళ్ళకు కూడా తెలుసు కావచ్చు, ఇక పోరు వీకితే కట్నం తప్పుతుందని మరి ఇట్లా సప్పుడేకుంటారేంది?
ఏమోనే ఏమని కేరక. ఓ అమ్మా, ఇలా ముచ్చట వస్తుందా? నాకు అన్నం ఎత్తవే? ఏ ఆగరాదు పిల్లగా, ఈడ పెద్ద ముచ్చట జరుగుతుందంటే నీకు అన్నానికి ఎత్తిపోతుందా? నీకేం పనుంది? పొద్దుగాలనే వచ్చి మా అమ్మతోటి ముచ్చట పెడతారు, మేము తినద్దు వండుకోవద్దు ఏందిగా? అమ్మ నువ్వు రాయ, నాకు అన్నం వద్దు. అత్తన్న పోరా బాడుకో, లేకపోతే వేసుకొని తినిపో. మహిళా సంఘాలు మీటింగులు పెడితే ఒడవయి దంగయి. అవునే, మరి నువ్వు వాటికెళ్ళి వచ్చినాయి కదా, మరి వాళ్ళు ఎడతారా, వాళ్ళు ఏం చేస్తారో చూసినావా?
ఏమో నర్సక్క, డోర్లు వేసే ఉన్నాయి, ఇక నేను సప్పుడేకి వచ్చిన వాళ్ళు అనుకుంటారు కావచ్చు, ఇంకెవరికన్నా తెలిసిందో లేదో ఊర్లో అనుకుంటున్నట్టున్నారు.
గీసొంటి ముచ్చట్లు ఆగుతాయే, మంచి ముచ్చట్లు ఆగుతాయి కానీ గీసొంటి ముచ్చట్లు ఆగుతాయి అయ్యన్న. ఏమో పోయే, నా మొగుడతే తిట్టి చంపుతాడు, నేను అన్నం కూర వండాలి, ఇక నేను పోతాననే. సరే తీ, పని తీరినాక రా మరి. ఓ కన్ను వాళ్ళ ఇంటికెళ్ళి అయ్యే వాళ్ళు ఏం చేస్తారో జర చూడు.
ఆ, సరే సరే నర్సక్క.
ఏటు పోతున్నావు మల్లన్న? అన్నం తిన్నవా?
మా తిన్ననే, నువ్వు తిన్నవా ఏ బాపు?
ఆ తిన్నా.
నీకు గీ ముచ్చట ఎరకైందా ఏ?
ఏం ముచ్చటరా, ఏమైంది?
గా రమేష్ గాని చిన్న బిడ్డ రాత్రి లేచిపోయిందట్నే.
ఏంది మల్లన్న, ఎప్పుడురా?
ఏమోనే పొద్దుక పట్టుకొని పోయిందట కాదు.
అవునా? ఏ కులపోడు ఎక్కడోడు మరి అడు ఎసొంటోడట?
ఏం కులమో మనకేమెరకనే, ఇవాళ రేపు కులాలు కూడా చూస్తున్నారే బాపు.
అంతా గిట్ల తయారైతారేందే పోరగాళ్ళు. మనప్పుడు ఎట్లుండనే, ఆ ఎవ్వరిని చేసుకోమంటే వాళ్ళను కళ్ళు మూసి చేసుకుందుం మనం.
అప్పుడు మన కాలాన నడిచిందే, ఇప్పుడు ఈ కాలంలా నడతలేదు. ఈ ఫోన్లు పాడుగాను ఫోన్లు వచ్చినప్పటి జనాలు ఇట్లా తయారయ్యారు.
అయ్యా అవ్వకు బుద్ధి ఉండాలనే, పోరగాళ్ళకు ఫోన్లు కొనిచ్చుడెందుకు, ఇట్లా బాధలు పడుడెందుకు?
ఫోన్లు కొనియకపోతే ఇంటున్నారే ఇప్పుడు పోరగాళ్ళు. సత్తా బాయిల దుంకుతాను అయ్యావని బెదిరిస్తే ఆ బాధలకు కొనిస్తారు. ఇక కొనిచ్చిన పాపానికి ఎవ్వరితోనో ఎవ్వంతోనో ఫోన్లు మాట్లాడుకుంటా ఇగో ఇట్లా కొంపలు ముంచుతారు.
మొన్న నా మనవడే నా ముంగట ఎవరితోనో మాట్లాడుతాండే, ఎవరురా అంటే మా దోస్త్ అంటాండు. ఇక మనం ఏం చెప్తాం వాళ్ళకు?
ఈ నర్సక్కను పిలుద్దాం, నర్సక్కకైతే అన్ని తెలుస్తాయి. ఓ నర్సక్క ఇగరా ఇగరా.
ఏమైందే గిట్ల పిలుస్తారు నన్ను?
గదే గపోరి లేచిపోయిందట కదా, నీకెరకైందా మరి? ఎవలట పోరడు, ఎక్కడుంటాడట?
అంది మన పక్క పొంటి ఊరేనట్నే ఏమో అందరు అనుకుంటాంగా నేనిన్నా.
అవునా, ఏం కులమట మరవంది?
ఏం పాడో నాకెవరికనే.
మరి వాళ్ళు ఏడికి వేరట నర్సవ్వ?
ఏమోనే అందరికి చెప్పిపోతారేంది, వాళ్ళు ఏడవేర్రో ఏడున్నారో ఏడ పెళ్లి చేసుకున్నారో లేకపోతే ఏం చేస్తారో మనకేమెరక.
పెళ్ళి చేసుకున్నారంటవా?
ఇక పోయినోళ్ళు ఉత్తగానే అత్తారే చేసుకోకుండానే.
మరే రమేష్ గాడు అని పెళ్ళం ఉన్నారా లేదా ఇంట్లో?
ఏమో రమన్నది తలుపులేసే ఉన్నాయని ఇక మనకు తెలియదా ముచ్చట.
ఏమన్నా ముచ్చటెరక అయితే జర నాకు వచ్చి చెప్పు.
ఆ చెప్తా తీయే, ముసలోళ్ళకి అన్ని కావాలి, ఉన్న కాడుండరు.
ఓ నరసవ్వ, ఇగరా ఇగరా, ఎంతో గాగమాగం ఉరుకుతాన్నవేందే?
ఏంది మల్లక్క
పిలుస్తా అంటే కూడా దెబ్బ దెబ్బ ఉరుకుతాన్నావు, ఏమిటి కురుకుతాన్నవే?
నా పని ఎక్కడ దక్కనే ఉంది మల్లక్క. ఇంకా
ఇంకా పని తీరలేదా నీ పని మునుగా? అంతగానం ఏం పని చేస్తానవే పొద్దడుతుంది?
ఇక నీ లెక్కనే అందరూ నన్నే విలువ పట్టే, ఇక వాళ్ళతో నీళ్ళతో ముచ్చట పెట్టే వరకు నాకు గీయాలాయే.
అయితవాయ్ గాని గా కోమల చిన్న బిడ్డ లేచిపోయిందట కదనే రాత్రి, ఏమైందట మరి? పోరి ఎవరితో పోయిందటనే?
నీకు ఈ ముచ్చట అన్నోళ్ళు ఎవరు, వాళ్ళనే మంచిగా క్లియర్గా అడుగుతా అయిపోవు కదా.
గడ మొగ పోరగల్ల అనుకుంటారే, ఇక గాళ్ళనేం అడగాలి, నీకైతే అన్నీ తెలుస్తాయి కదా ఊళ్ళో ఏం జరిగినా అని నీ నిన్ను పిలిచి అడుగుతాన్నా.
గదే గాని రాత్రట ఎవరినో పట్టుకొని పోయిందట పోరి. అయితే ఆడు మన పక్క పొంటూర్లోనే ఉంటాడట.
మన పక్క ఊర్లో ఉండేటోడేవడే మరి? మన కులమేనా? ఇల్లది ఎప్పడుస్తుంది సోపతాట, ఈ కథ ఏందట, అలా అయ్యవ్వ కెరికేనా?
ఏమో మళ్ళాక ఎప్పుడు చూసిన పోరి చెవుల గవేందో పెట్టి ఎప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటది. ఇక కన్న తల్లికి తెలవకుంటూనే ఉంటదా?
వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు దోస్తులతో గిట్లా మాట్లాడుతురు కావచ్చు అని వాళ్ళు అనుకున్నారు. గింత పని చేస్తుందని ఎవరికన్నా ఎరక తెలుస్తుందా?
అయితే పోయిందట మరి, ఏడికి పోయింది ఏం సంగతి అనేది అయితే ఏది తెలియదు.
ఉన్నారా ఏ మరి వాళ్ళ అవ్వ అయ్యా? మరిగా పోలీస్ స్టేషన్ కోత అయిపోవు కదా.
ఏమో ఇక మరి పోతారు కావచ్చు, నాకు కూడా తెలియదు.
గా లింగని బిడ్డును ఆ పోరి బాగా సోపతే ఓసారి ఆ పోరిని అడుగుదాంపా, మరి దానికి ఏమన్నా ఎరకనో ఏమో అని.
తెలుసు కావచ్చు కానీ మాకేం తెలుసు అని అంటది కావచ్చు, చెప్తారా గట్లా?
మెల్లగా సాటుకు పిలుచుకొని ఒకసారి అడుగుదాంపాయే.
ఆ సరే దా మరి. ఓ చిటికీ, చిటికీ ఉన్నావా ఇంట్లో? ఆ ఉన్నా ఆంటీ. ఏమైంది ఇట్లా వచ్చిర్రు? కాదురా, నీకు ముచ్చట ఎరకైందా? మీ దోస్తు ఎవరితోటో లేచిపోయిందట కదా. అవునా? ఎప్పుడు ఆంటీ? నాకు తెలియదు.
జబ్బలు జబ్బలు రాసుకొని తిరిగారు, నీకు తెలియదా పిల్ల?
అయ్యో గట్ల మాట్లాడుతున్నారేంది? ఆ తిరిగినంత మాత్రాన ఏం చేస్తున్నది అనేది అన్ని నాకు చెప్తదేంది? కాదురా, మీరిద్దరు బాగా సోపతి కదా, ఏడికి పోయినా వచ్చినా కూడా ఇద్దరే పోదురు ఇద్దరే అద్దురు. మరి పోరి ఏడికి పోయిందో నీకు తెలుసా? మరి తెలిస్తే పాపం వాళ్ళ అయ్య అవ్వకి చెప్తే వాళ్ళు తోలుకొచ్చుకుంటారు కదా అని అడుగుతున్నాం. ఆంటీ నాకేం తెలియదు ఆంటీ, నాతోటి క్లోజ్ గానే ఉండు కానీ నాకు ఎప్పుడు ఏం చెప్పలేదు అది.
ఆ సరే సరే తీ పిల్ల, నువ్వు గట్లెందుకు పెట్టినావు ముఖం? ఏదో నీకు తెలుసు కావచ్చు, అడుగుదామని వచ్చినావు. అయితే అయితే
ఆ ఓకే ఆంటీ.
తెలియదు కావచ్చే పొల్లకు, పొల్ల తెలిస్తే చెప్పకపోనా?
గిసొంటి ముచ్చట్లు చెప్తారా మల్లక్క? తెలుసు కావచ్చు కానీ మళ్ళీ చెప్తే ఈమెను పడతారని ఈమె ఆ పొల్ల చెప్తలేదు గంతే.
ఏమో తీయే, మనకెందుకు తీ.
సరే ఇక నేను పోతానా మరి.
ఓ నర్సవ్వ, ఇక రా ఇక రా, ఎటో పోతాను?
ఏంది పెద్దవ్వా ఇంటికి పోతానా? బువ్వకు రండలే ఇంకా.
గా రమేష్ అని బిడ్డ లేచిపోయిందట కదనే, ఎట్లా ఏం కథ, ఎవరితోటి పోయిందే?
అందరికి ఇదే ముచ్చట అడుగుతారు, నాకు చెప్పి చెప్పి నోరు నొత్తాంది పెద్దవ్వ. ఆ పోరు లేచిపోవడేమో గాని అందరు నన్ను అడిగి చంపుతారు కదా.
ఏ ఇక నీకు ఎరకైతుందని అందరు నిన్ను అడుగుతారే. ఏమైంది మరి పోరు ఏడవేందో జాడ ఎరకైందా?
ఏమో ఏమంతోనో పోయిందట అందట, మన పక్కూరేనట. ఇక మరి ఎడవేంది ఏం కథ అనేది ఇంకా తెలియలేదు పెద్దవ్వ. తెలిస్తే వచ్చినాక నీకు చెప్తా. ఇక నేను పోతానా, నేను ఇంట్లో బువ్వ కూర అండలే, కొడుకత్తే.
నన్ను పొట్టు పొట్టు తిడతాడు. సరే సరే తీ పోయిరా. నీ అవ్వ ఆ పోరు పోడేవో గాని నేను ఇంట్లోకి వెళ్ళి ఎనిమిదింటికి వెళ్ళినా ఇప్పుడు పదకొండు కాబట్టి అందరు నన్నే అడగబట్టే. నా మూడత్తే నా ఈ పంట వాళ్ళ కొడతాడు ఈ అన్నం కూర అండలేదని. నా అన్నం అన్న కూర అన్న అండతాయి పోయి.
ఓ నర్సక్క,
ఏందే పోరి?
అన్నం కూర వండినావా, తిన్నావా లేదా?
ఏ ఎప్పుడు అండి పాడైతేనే ఓ ఊరందరికి చెప్పుకుంటా వచ్చే వరకు గియాలైంది నాకు. ఏమైంది మరి గిట్ల వచ్చినావు?
ఏం లేదు నర్సక్క, వాళ్ళు పెళ్ళ మొగుడు ఇద్దరు స్టేషన్కి వేరు కదా కేసు పెట్టనీకి.
అవునా, కేసు పడితే ఆ పోరు వస్తాదే మళ్ళా?
ఏమో ఇక కేసు పెడదాం ఆ పోరని మీద అని పోతారు, నేను చూసిన ఇంతకు ముందే.
అవునట నరసక్క, కేసు పెట్టి తీసుకొచ్చినా కూడా ఆ పోరి ఉంటదా మళ్ళా? మళ్ళా అంతోటే పోదా? ఏమో పోతది, పోకపోతే ఇంకోనికిచ్చి పెళ్లి చేస్తారే, చేస్తే ఆనికి తెలిస్తే ఆడు ఉంచుకుంటాడా?
ఇక ఎట్లా పాడైందో ఏమవుతుందో చూడాలి.
అయితే ఒకలంటారు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారంటారు, ఒకలేమో ఇంకా చేసుకోలేదంటారు. ఎట్లా పాడైందో ఏం కథనో కదా. ఇప్పుడైతే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వేరు కదనే, ఇక రేపు తెలుస్తుంది మరి ఏం సంగతి అయింది ఏం కథ అయింది అనేది.
రేపు ఎప్పుడవుతుందో మనకు ఆ ముచ్చట ఎప్పుడు తెలియాలో. నాకైతే నిద్రే పట్టదే నర్సక్క.
మాకు పడతాదే, మాకు కూడా పట్టి మునుగది. సో చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేసుకోండి. చెప్పినాం కదా మనకి ఈ వీడియోకి వన్ కే కంటే ఎక్కువ వ్యూస్ వస్తే పార్ట్ టూ రిలీజ్ అవుతుంది. పార్ట్ టూలో వాళ్ళు పెళ్లి చేసుకున్నారా లేకపోతే ఏమైంది, విడిపోయిర్రా, పిల్లని ఇంటికి తీసుకొచ్చిర్రా, ఇంట్లో ఎట్లాంటి గొడవలు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అనేది పార్ట్ టూలో వస్తుంది. సో మీకు పార్ట్ టూ కావాలంటే ఖచ్చితంగా ఈ వీడియోకి వన్ కే లైక్స్ కంటే ఎక్కువనే ఉండాలి.
సో ఫ్రెండ్స్, మన వీడియో చూసినట్లే కాదు, మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీకు కామెంట్ రూపంలో మాకు చెప్పండి. నెక్స్ట్ పార్ట్ టూలో కలుద్దాం. మర్చిపోకండి, వీడియో చూసినట్టు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. మర్చిపోకండి, వీడియో చూస్తూ ఖచ్చితంగా లైక్ చేయండి.